వారికి దేవుని యొక్క సింహాసనము ఎదుట చోటు దక్కింది. సో ఇక్కడ వారు మొదటిగా ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుని యొక్క క్రియలు ఆశ్చర్యమైనవి, ఘనమైనవి అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఆ యొక్క క్రూర మృగము వచ్చినప్పుడు ఆ యొక్క మృగము లాంటి ఒక ప్రతిమను చేయడానికి అధికారం ఇవ్వబడింది. ఆ యొక్క ప్రతిమ మాట్లాడునట్లుగా చేయడానికి అధికారం ఇవ్వబడింది. ఆ కార్యాలన్నీ కూడా ఈ లోకస్తులకు ఘనమైనవిగా కనిపిస్తాయి, ఆశ్చర్యమైనవిగా కనిపిస్తాయి. అందుకే భూజనులందరూ ఆ యొక్క ప్రతిమను చూచి వారు ఆశ్చర్యపడినట్లుగా కూడా మనము దేవుని వాక్యంలో చూసాం. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఏవి ఘనమైనవిగా ఎంచుతూ ఉన్నాం, వేటికి ఆశ్చర్యపడుతూ ఉన్నాం అన్నటువంటిది ఒక ప్రశ్న.